ఎంపీ పదవికి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు లావు కృష్ణదేవరాయలు. ఇది ఆవేదన, ఆగ్రహంతో సంధించిన అస్త్రమా, లేదంటే పార్టీ మారే వ్యూహమా? సీఎం జగన్ తనను ఎంతో ప్రోత్సహించారని ధన్యవాదాలు తెలిపారు ఆయన. లేటెస్ట్ గా ఆసరా నిధుల విడుదలపై హర్షం వ్యక్తం చేశారు. అంతా ఓకే అయితే రిజైన్ వెనుక కారణాలేంటి? గుంటూరు నుంచి పోటీ చేయడం ఇష్టం లేదా, లేదంటే టీడీపీ నుంచి నర్సరావుపేట టికెట్ కన్ఫర్మ్ కావడమా?
ఎన్నికల ముంగిట ఏపీలో రాజకీయం వేడెక్కుతోంది. అనూహ్య పరిణామాలతో పాటు అలకలు, అసంతృప్తులు తెరపైకి వస్తున్నాయి. Why not one seventy five అంటున్న వైసీపీకి గుంటూరులో మరో అసమ్మతి రాగం వినిపించింది. నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయల రాజీనామా నిర్ణయం ఇప్పుడు సంచలనం రేపింది. గుంటూరు నుండి పోటీ చేయడం ఇష్టం లేకే ఎంపీ తన పదవికి రాజీనామా చేశారు. గత ఎన్నికలకు ముందు గుంటూరు ఇన్ఛార్జ్గా ఉన్న లావు కృష్ణదేవరాయలను నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా బరిలో దించారు. ఆ రోజు ఇష్టం లేకపోయినా ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. గత నాలుగున్నరేళ్లుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు లావు కృష్ణదేవరాయలు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అయితే నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ ఓసీ అభ్యర్థులనే బరిలో దించుతోంది. ఈ క్రమంలోనే ఎంపీగా బీసీ అభ్యర్థిని బరిలో దింపుతూ కృష్ణదేవరాయల్ని గుంటూరు ఎంపీగా పోటీ చేయించాలని వైసీపీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో కృష్ణదేవరాయలు సహా ఆయన అనుచరుల్లో కొన్ని రోజులుగా అనిశ్చితి నెలకొంది. గుంటూరు నుంచి పోటీ చేయాలా లేక మరో దారి చూసుకోవాలా అనే అంశంపై తర్జన భర్జనలు జరిగాయి. ఫైనల్ గా అనిశ్చితికి తెరదించుతూ వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు ఆయన.
నేను కోరుకుంది కాదు, నేను చేసింది కాదు. ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఅవుట్ వచ్చి వచ్చి వచ్చింది. దానికి తెరదించుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తూ ఉన్నాను ఇమీడియట్ ఎఫెక్ట్. దీంతో అన్న కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తెర ఇదంతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గారు నన్ను యంగ్గా ఉన్నా కానీ నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీగా నించోబెట్టారు. దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఏ చేయగలిగాను. అలాగే పార్టీ పరిస్థితి కూడా, పార్టీ పరు పరువును కూడా అన్ని విధాలుగా కూడా పైన నుంచోబెట్టగలిగాను. ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి చూశారు మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వారు గట్టిగా కూడా ప్రయత్నించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
లావు కృష్ణదేవరాయల నిర్ణయం బాధ కలిగించిందన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. ఆయన రాజీనామాతో పార్టీకి ఎలాంటి నష్టం లేదన్నారు ఎమ్మెల్యేలు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, నంబూరి శంకర్రావు.
మరి నర్సరావుపేట ఇవ్వకపోతే పోటీ చేయలేని పరిస్థితుల్లో మరి ఈరోజు ఆయన రాజీనామా చేయడం జరిగింది. అంతేగాని వేరే ఉద్దేశంతో అనేది పార్టీ ఆయనకి టికెట్ లేదని చెప్పలేదు. పార్టీ ఆయనకి గుంటూరు సీటు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది.
మరి ఆయన పర్సనల్గా ఆయన కారణాల వల్ల ఆయన రాజీనామా చేయటం జరిగింది.
అలానే పార్టీకి ఎటువంటి నష్టం లేదు. పార్టీ పల్నాడులో పటిష్టంగా ఉంది. పల్నాడు జిల్లాలో పార్టీ పటిష్టంగా ఉంది. పార్టీ అధిష్టాన నిర్ణయం మేరకు ఎటువంటి క్యాండిడేట్ని మనం బీసీల్లో, ముఖ్యంగా బీసీల్లో ఎటువంటి క్యాండిడేట్ని పెట్టినా మేమందరం కూడా గెలిపించుకొని మళ్ళీ తిరిగి గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అలా అనూహ్య పరిణామాలతో కారంకు మించి ఘాటెక్కుతోంది గుంటూరు రాజకీయం. కొత్త ఇన్ఛార్జీల నియామకంతో వైసీపీలో అలకలు తెరపైకి వస్తున్నాయి. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా నూర్ ఫాతిమాను నియమించడంపై డిప్యూటీ మేయర్ సజీలా, ఆమె తండ్రి షౌకత్ ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు ఈస్ట్ టికెట్ తనకే ఇవ్వాలంటున్నారు సజీలా. లేదంటే ఆమె పార్టీ మారుతారనే ప్రచారం జోరుగా జరుగుతుంది కూడా. ఇక అటు టీడీపీలోనూ సేమ్ టు సేమ్ సీన్. అచ్చంపేటలో అంతర్గత కలహాలతో తెలుగు తమ్ముళ్లు ఢీ అంటే ఢీ అంటూ ఏకంగా బాహాబాహీకి దిగారు. మరి రాజీనామా చేసిన లావు కృష్ణదేవరాయలు దారెటు వైసీపీలోనే కొనసాగుతారా, లేదంటే పార్టీ మారుతారా? టీడీపీలో చేరుతారని ఇప్పటికే టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్లారనే ప్రచారం జరుగుతోంది. టీడీపీ అభ్యర్థిగా నర్సరావుపేట నుండే ఎంపీగా పోటీ చేస్తారన్న ఊహాగానాలు వినపడ్డాయి. తనతో పాటు వైసీపీలో అసంతృప్తిగా ఉన్న సీనియర్ నేతలను కూడా ఆయన టీడీపీలోకి తీసుకెళ్తారని ఓ టాక్. త్వరలోనే సైకిల్ ఎక్కుతారనే గుసగుసలు గుప్పమంటున్నాయి.